వ్యవసాయ భూమి లేదా సాగు భూమిలో విద్యుత్ స్తంభం ఉంటే కొత్త రూల్స్ ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతులకు మద్దతు ఇవ్వటానికి మరియు నాణ్యమైన భూ వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఒక ప్రగతిశీల అడుగులో ప్రభుత్వం ట్రాన్స్ఫర్ సబ్సిడీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది వారి వ్యవసాయ భూమిలో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు లేదా పంపిణీ పాయింట్లు డిపి ఉన్న ప్రతి రైతులకు ఆర్థిక సాయం అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతుల విద్యుత్ సంస్థ నుండి పదివేల రూపాయల సబ్సిడీని పొందుతారు. ఈ చర్య న్యాయపరమైన పరిహారాన్ని నిర్ధారించడమే కాకుండా గ్రామీణ మౌలిక సదుపాయాలను కూడా బలోపేతం చేస్తుంది. రైతుల పట్ల ప్రభుత్వం నిరంతర నిబద్ధత ఉచిత విద్యుత్, పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీల నుండి నీటిపారుదల మరియు పరికరాలకు ఆర్థిక సాయం వరకు రైతు కేంద్రీకృత పథకాలను ప్రభుత్వం నిరంతరం అమలు చేస్తుంది. అయినప్పటికీ చాలామంది రైతులకు వారి ప్రైవేటు వ్యవసాయ భూమిలో విద్యుత్ మౌలిక సదుపాయాలకు పరిహార నిబంధనల గురించి తెలియదు. కొత్త ట్రాన్స్ఫర్ సబ్సిడీ పథకం తమ సాగు భూమిలో విద్యుత్ స్తంభాలు లేదా ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసుకున్న రైతులకు తగిన ద్రవ్య పరిహారం లభించేలా చేయటం ద్వారా ఆ అంతరాన్ని తగ్గిస్తుంది. అటువంటి మౌలిక సదుపాయాల పట్ల కలిగే అసౌకర్యం మరియు భూ వినియోగ నష్టాన్ని ఇది అంగీకరిస్తుంది. ట్రాన్స్ఫర్ సబ్సిడీ పథకం యొక్క ముఖ్య లక్షణాలు: విద్యుత్ సంస్థలు విద్యుత్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడానికి మరియు నిర్వహించడానికి తమ భూమిని ఉపయోగించిన రైతులకు ఈ పథకం పరిహారం చెల్లిస్తుంది. ప్రధాన ముఖ్యాంశాలు కింద ఉన్నాయి. అర్హత ప్రమాణాలు: రైతుకు విద్యుత్ స్తంభం, ట్రాన్స్ఫార్మర్ లేదా డిస్ట్రిబ్యూషన్ పాయింట్ డిపి ఏర్పాటు చేయబడిన వ్యవసాయ భూమి ఉండాలి. ఆ భూమి వ్యవసాయ భూమిగా నమోదు చేసి ప్రస్తుతం సాగు ఉపయోగంలో ఉండాలి. దరఖాస్తుదారు చెల్లుబాటు అయ్యే యాజమాన్య పత్రాలు మరియు వ్యవసాయ స్థాపించిన మౌలిక సదుపాయాల యొక్క ఆధారాలను సమర్పించాలి. సబ్సిడీ మొత్తం అర్హత కలిగిన రైతులకు పదివేల రూపాయలు ఒకేసారి సబ్సిడీ అందించబడుతుంది. ఈ మొత్తాన్ని సంబంధిత విద్యుత్ పంపిణీ సంస్థ భూ వినియోగదారునికి పరిహారంగా చెల్లిస్తుంది. ఈ పథకం విద్యుత్ చట్టం రెండు వేల మూడులోని సెక్షన్ యాభై ఏడుకి అనుగుణంగా ఉంది. ఇది ప్రభావిత భూ యజమానులు వారి ఆస్తిపై విద్యుత్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసినప్పుడు పరిహారం లేదా లీజు చెల్లింపులకు చట్టబద్ధంగా అర్హులను నిర్ధారిస్తుంది. కొత్త సబ్సిడీ నిబంధన ఈ ప్రక్రియను సులభతరం చేస్తుంది. చట్టపరమైన సంక్షిప్తం లేకుండా రైతులు తమ సరైన బకాయిలను క్లెయిమ్ చేయడాన్ని సులభతరం చేస్తుంది. రైతులకు అదనపు ఆర్థిక ప్రయోగాలు అందుబాటులో ఉన్నాయి.
రైతులు తమ భూమిలో విద్యుత్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకుంటే పదివేల రూపాయలు వన్ టైం సబ్సిడీతో పాటు అనేక ఇతర ప్రయోజనాలకు అర్హులు. ఆలస్యం పరిహారం రైతు వ్రాతపూర్వక అభ్యర్థనపై విద్యుత్ బోర్డు ముప్పై రోజుల్లోపు చర్య తీసుకోకపోతే ఆ రైతుకు వారానికి వెయ్యి రూపాయల పరిహారంగా లభిస్తుంది. రెండు, ట్రాన్స్ఫర్ మరమ్మతులు కాలపరిమితి. ముఖ్యంగా కీలకమైన వ్యవసాయ కాలంలో విద్యుత్తు నష్టాన్ని నివారించడానికి లోపభూయిష్ట ట్రాన్స్ఫార్మర్లను నలభై ఎనిమిది గంటలలోపు మరమ్మతులు చేయాలి. మూడు, నెలవారీ లీజు చెల్లింపు. రైతులు ఎంఎస్సిబి వంటి రాష్ట్ర విద్యుత్ బోర్డుల నుండి మౌలిక సదుపాయాల రక్షణ మరియు స్థానాన్ని బట్టి రెండు వేల రూపాయల నుండి ఐదు వేల వరకు నెలవారీ చెల్లింపులను పొందవచ్చు. నాలుగు, తప్పనిసరి లీజు ఒప్పందం. కొత్త మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసే ముందు విద్యుత్ సంస్థలు భూ యజమానులతో లీజు ఒప్పందంపై సంతకం చేయాలి మరియు ఐదు వేల రూపాయలు మరియు పదివేల రూపాయల మధ్య ఒకేసారి లీజు రుసుము చెల్లించాలి. చెల్లించని లీజు ప్రయోజనాల కోసం రైతులు అభ్యంతరాలు తెలియచేయాలి. చాలామంది రైతుల పొలాల్లో ఇప్పటికే విద్యుత్ స్తంభాలు ఉన్నాయి, కానీ వారికి ఎటువంటి పరిహారం లేదా లీజు చెల్లింపులు అందలేదు. అటువంటి సందర్భంలో రైతులు ఈ క్రింది వాటిని చేయడానికి ప్రోత్సహించబడతారు. అభ్యంతరాలను లిఖితపూర్వకంగా తెలియజేయండి. భూమి యాజమాన్యం మరియు మౌలిక సదుపాయాల పత్రాలను సమర్పించండి. స్థానిక విద్యుత్ బోర్డుతో అనుసరించ అనుసరించండి. ఈ చురుకైన విధానం రైతులు తమ చట్టపరమైన హక్కులను కోల్పోకుండా చూసుకుంటుంది. ట్రాన్స్ఫార్మర్ సబ్సిడీకి ఎలా దరఖాస్తు చేయాలి? రైతులు సబ్సిడీని క్లెయిమ్ చేసుకోవడానికి ఈ సులభమైన దశలను అనుసరించవచ్చు. మీ ప్రాంతంలోని స్థానిక విద్యుత్ బోర్డు కార్యాలయాన్ని సందర్శించండి. ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్ సబ్సిడీ కోసం దరఖాస్తు ఫారంను సేకరించి పూరించండి. అవసరమైన పత్రాలను జత చేయండి. వాటిలో భూమి యాజమాన్యం రుజువుకు గాను ఇన్స్టాల్ చేయబడిన మౌలిక సదుపాయాల ఫోటో, వీడియో రుజువు, మునుపటి లీజు ఒప్పందం అందుబాటులో ఉంటే పరిహారం మరియు లీజు అనుమతులు అభ్యర్థిస్తూ రాతపూర్వక దరఖాస్తును సమర్పించండి. మీ దరఖాస్తును ట్రాక్ చేయండి. ముప్పై రోజుల్లోపు స్పందన రాకపోతే ఆలస్యం పరిహారం క్లెయిమ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు అనేది జాతీయ విద్యుదీకరణ ప్రాజెక్టుల కోసం తమ సారవంతమైన భూమిని ఉపయోగించుకోవడానికి రైతుల సహకారం మరియు త్యాగాన్ని గుర్తించే స్వాగతించదగిన చొరవ. ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందించడం, సకాలంలో మరమ్మతులు చేయటం మరియు లీజు ఒప్పందాలను తప్పనిసరి చేయటం ద్వారా ప్రభుత్వం రైతులకు మద్దతు ఇవ్వడమే కాకుండా మౌలిక సదుపాయాల విస్తరణలో పారదర్శకతను మరియు జవాబుదారితనాన్ని ప్రోత్సహిస్తుంది. మీ యొక్క పొలాల్లో ఉన్న స్తంభాలను తీయటానికి తగిన పత్రాలతో విద్యుత్ శాఖను సంప్రదించండి మరియు నష్ట నష్టపరిహారం పొందండి. ఇంకా ఈ వివరాలు ఇంకా మీకు తెలియాలంటే మరొకసారి ఈ వీడియోను చూడండి.
చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతున్నాము. ఇంకెవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు కావలసిన ప్రోడక్ట్లు ఇందులో అమ్మబడతాయి. ఫోన్లు కానీ లేదా ల్యాప్టాప్లు కానీ లేదా ఇంక వేరే వస్తువులు కానీ ఇంకా దుస్తులు కానీ ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ట్యాగ్ చేయబడి ఉంటాయి. కనుక చూసిన వారు వాటిని పరిశీలించి కొనుగోలు చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.